ఖచ్చితంగా ప్రతి వాళ్ళకి తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కష్టము లేనివాడు ఎవడూ ఉండడు. మానవ మాత్రుడై పుట్టిన ప్రతివాడికి కష్టం ఉంటుంది. ఈ కష్టాన్ని హర అంటే తీసేసేటటువంటి చతుర్థి.
ఏ కష్టమైనానండి?
ఏ కష్టమైనా సరే. మరి అది సంకష్టహర చతుర్థి ఎట్లా అయింది అంటే, మనందరికీ సృష్టి చేసింది ఎవరు అంటే బ్రహ్మదేవుడు అని మనందరికీ బాగా తెలుసు. బ్రహ్మదేవుడు సృష్టి మొదట్లో ఆరంభించినప్పుడు ఆయనకి రకరకాల విఘ్నాలు రావడం మొదలుపెట్టినాయి. ఇక్కడ పెట్టాల్సిన ముక్కు ఇక్కడ పెట్టేవాడు, ఇక్కడ పెట్టాల్సిన చెవు ఇక్కడ పెట్టేవాడు. ఆయనకు ఆ అర్థం కావట్లా కరెక్ట్గా ఎలా సృష్టి చెయ్యాలి అని. ఏది చేసినా ఆయనకి ఇబ్బంది వస్తుంది.
బ్రహ్మదేవులకండి?
బ్రహ్మదేవుడికే సృష్టి ఆరంభంలో చాలా ఇబ్బందులు వచ్చినాయి. ఏం చేయాలో ఆయనకు అర్థం కాలేదు. సతపోతప్యత, చక్కగా తపస్సును ఆచరించు అని ఆకాశవాణి వినిపించింది. ఆయన ఇక కూర్చున్నారు. 1000 సంవత్సరాల పాటు సృష్టి ఆరంభం మొదలుపెట్టిన తర్వాత ఆయనకు విఘ్నాలు వస్తుంటే ఆపి జనాలందరూ మీద పడుతున్నారు, ప్రాణికోటంతా ఇబ్బంది పడుతోంది అని ఆయన తపస్సు చేయటం ఆరంభించారు. ప్రశాంతంగా కూర్చున్నారు. బ్రహ్మదేవుడు అనుష్ఠానంలోకి వెళ్ళాడు. మామూలు వాళ్ళు తపస్సు చేస్తేనే మొత్తం గడగడలాడిపోతుంది, అలాంటిది బ్రహ్మదేవుడంతటి వాడు తపస్సు చేశాడు. ఆ తపస్సు 1000 సంవత్సరాల పాటు చేస్తే అప్పుడు ఉన్నట్టుండి ఈ మాఘ కృష్ణ చతుర్థి నాడు, మాఘమాసంలో కృష్ణపక్షంలో చతుర్థి తిథి నాడు సాక్షాత్తు విఘ్నేశ్వరుడు వక్రతుండ గణపతిగా ఒక్కసారి ఉన్నట్టుండి కనిపించాడమ్మ. వక్రతుండ గణపతి అంటే ఓంకార స్వరూపంలో ఉంటుంది ఆ గణపతి యొక్క రూపం. అసలు అర్థం ఏమిటయ్యా అంటే, బ్రహ్మదేవుడు తపస్సు ఎందుకు చేశాడు? సృష్టిలో అడ్డంకులు పోవడానికి. ఆయన ప్రత్యక్షమై వరం ఇచ్చాడు. బ్రహ్మదేవుడికి సృష్టిలో చేసేటటువంటి, సృష్టిలో ఏ ఇబ్బందులు వస్తున్నాయో ఆ అడ్డంకులన్నీ తొలగించడం కోసం వచ్చాడు కాబట్టి వక్రములను తుండిలము చేయడానికి వచ్చినటువంటి మహానుభావుడు కాబట్టి ఆయన్ని వక్రతుండ గణపతిగా చెప్తారు. అంటే మనం చేసే ఏ పనిలో అయినా వంకరలు కానీ, అడ్డాలు కానీ, ఇబ్బందులు కానీ, కష్టాలు కానీ ఏవి వచ్చినా ఎవరిని ఆశ్రయించాలండి అంటే గణపతినే ఆశ్రయించాలి. సృష్టి చేసే ముందు వినాయకుణ్ణి ఆరాధన చేయకపోతే ఆయనకైనా సృష్టిలో ఇబ్బందులు వస్తాయిగా. ఒక సందర్భంలో త్రిపురాసుర సంహారం చేయడానికి వెళ్ళేటటువంటి పరమేశ్వరుడు ఆయన యొక్క ఆ గణపతి పూజ అనేటటువంటి దాన్ని వదిలిపెట్టి యుద్ధం చేయడానికి వెళ్ళాడు. దెబ్బకి రథచక్రము ఇరుసు ఊడి భూమిలోకి దిగిపోయింది. గణపతి చేశాడు ఆ పని.
కొడుకుకి కూడా ఆయన చేయాల్సిన పరిస్థితి ఉంటుందా అండి?
కొడుకనే ఆయన నిర్లక్ష్యం చేశాడు. గణ అధిపతి అన్న తర్వాత కొడుకు లేదు, బంధుత్వాలు లేవు. అందుకనే మనకి ప్రతిజ్ఞ చేసేటప్పుడు ఏం చెప్తాం రాజ్యాంగంలో?
నా వాళ్ళని కానీ నాకు సంబంధించిన వాళ్ళనే పక్షపాత ధోరణి లేకుండా నేను కార్యక్రమాన్ని న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా చేస్తా అంటారు కదా. ఆ పదవికి ఉన్నటువంటి గొప్పతనం అది. పదవిని నిర్లక్ష్యం చేశారు పరమేశ్వరుడు, అందుకనే అలా అయింది. ఇప్పటికీ మనకి తమిళనాడులో ఆ ప్రదేశం దొరుకుతుంది, దాన్ని అచ్చరుప్పాకం అంటారు. ఎక్కడ పరమేశ్వరుడి యొక్క రథం దిగిపోయిందో వినాయకుడికి కోపం వచ్చి దాన్ని అచ్చరుప్పాకం, అచ్చు అరు అంటే ఇరుసు చక్రము, ఈ రెండు ఇరుక్కున్న ప్రదేశము అని దాని అర్థం. ఇప్పటికుంది అక్కడ తమిళనాడులో. అక్కడి నుంచే ఆయన త్రిపురాసుర సంహారానికి మన త్రిపురాంతకం వైపుకి వచ్చింది. కాబట్టి ఈ త్రిపురాసుర సంహారం చేసేటప్పుడు ఆయన పట్టించుకోలేదు కదా. అలాగే ఎవరైనా సరే ఆయనను తెలుసుకో. గణపతి ఆది నుంచి ఉన్న దైవం. పార్వతీ పరమేశ్వరులు వివాహం చేసుకుంటూ కూడా గణపతి పూజ చేశారు. దానికి గణపతి పూజ చేసిన తర్వాత గణపతి ఒక అవతారంగా వాళ్ళకు వచ్చాడు. అందుకనే గణపతి అథర్వశీర్ష ఉపనిషత్తు నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వం సర్వం ఖల్విదం బ్రహ్మాసి అని చెప్తుంది. అంటే అంతటా నిండి ఉన్న పరమాత్మస్వరూపంగా గణపతిని మనకి చూపిస్తూనే సృష్టి స్థితి లయలన్నిటికీ కారణం నువ్వేనయ్యా, తత్ త్వం అసి అనే పరమలక్ష్యమైనటువంటి జీవబ్రహ్మాత్మైకానికి ఎవరు మూలము అంటే గణపతి అని చెప్పారు. అలాంటి గణపతి బ్రహ్మదేవుడికి ప్రత్యక్షమైనటువంటి రోజు. అందుకనే మనకి త్యాగరాయస్వామి వారు కీర్తన చెప్పేటప్పుడు మూలాధారజు నాదమెరుగుటే ముదముగ మోక్షమురా అంటారు. మూలాధారజు ఎవరు? మూలాధారంలో ఉండేవాడు గణపతే. మూలాధార చక్రానికి అధిపతి ఆయనే. పార్వతీ పరమేశ్వరులు అనుష్ఠానం చేస్తున్నా వాళ్ళకి నాడీ వ్యవస్థ ఉంది, శరీరం లోపల చక్రాలు ఉన్నాయి, అందులో మూలాధారం ఉంది, దానికి అధిష్టానం గణపతి. కాబట్టి మూలాధారజు నాదమెరుగుటె ముదముగ మోక్షమురా అని చెప్పిన కారణం. ఆ గణపతి ఎప్పటి నుంచో ఉన్నవాడు అనుష్ఠానం చేయటం వల్ల ఇక్కడ వచ్చారు. ఒకసారి రాలేదు గణపతి అవతారాలు చాలా సందర్భాల్లో వచ్చినాయి. మనం ఇప్పుడు వరసిద్ధి వినాయకుడిని చేసుకుంటామే, ఆ వరసిద్ధి వినాయకుడు కూడా పార్వతీ పరమేశ్వర్లు సింధురాసురుడు అనేటటువంటి వాడు ఇబ్బంది పెడుతుంటే ఆ లేహి అనేటటువంటి పర్వతాలకు వెళ్ళి బాంబే దగ్గర వస్తుంది మనకి, అది దగ్గరలో, పూణేకి దగ్గరలో ఉంటుంది, లేనియాద్రి అని పిలుస్తారు. అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చొని వాళ్ళు తపస్సు చేస్తే వరసిద్ధి వినాయకుడిగా మయూరావ వాహనం ఎక్కి అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అదొక అవతారం. లలితా సహస్రనామాల్లో మనకి గణపతి అవతారాలు చాలా కనిపిస్తాయి. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. భండాసురాదుల్ని చంపాల్సి వచ్చినప్పుడు వాడు నిద్ర అన్ని రకరకాలైన ప్రయోగాలు చేసి విఘ్న యంత్రం అనేది ఒకటి సృష్టించాడు. ఆ విఘ్న యంత్రాన్ని ప్రహర్షణ చేయడం కోసం అమ్మవారు కామేశ్వరుణ్ణి చూస్తే ఆ ఇరువురి యొక్క నేత్రాల యొక్క పరస్పరమైనటువంటి శివుడు శక్తి కలిసినప్పుడు ఈయన ఉద్భవించి ఆ భండాసురుడు వేసినటువంటి, శుక్రుడు వేసినటువంటి వాళ్ళ చక్రాలన్నింటినీ విచ్ఛిన్నం చేశారు. కాబట్టి ఈ గణపతి సంకష్టహర చతుర్థి అంటే బ్రహ్మదేవుడి సృష్టి యొక్క ఇబ్బందులే పోయినాయి అంటే మన ఇబ్బందు మనకు వచ్చే కష్టాలు ఎంతమ్మా, చాలా చిన్నవి, అనాయాసంగా తీసవతల బారేస్తాడు గణపతి. కాబట్టి మన కష్టాలు అనేటటువంటివి చాలా తేలిగ్గా పోవాలి అంటే ప్రతి సంకష్టహర చతుర్థికి స్వామివారి గుడికి వెళ్ళి స్వామికి ఏదో ఒక నైవేద్యం పెట్టి స్వామి అభిషేకంలో కూర్చొని స్వామివారికి అనేక రకాలైనటువంటి కృతులు నుతులు చేసుకొని ఆ స్వామి యొక్క అనుగ్రహంతో ఇంటికి వచ్చి చక్కగా స్వామికి నివేదన చేసుకున్నటువంటి భోజనం ఎవడు చేస్తాడో, నియమబద్ధమైనటువంటి జీవితం ఎవడు గలుపుతాడో వాడికి విఘ్నేశ్వరుడు ఎలాంటి విఘ్నాలున్నా తీసి జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళేట్టుగా అనుగ్రహిస్తాడు. దీంట్లో అనుమానం లేదు. అందుకనే మాఘకృష్ణ చతుర్థికి ఇంత ప్రాధాన్యత, మాఘమాసము గణపతిని అంత గొప్పగా చూపించిన కారణం అదే.
అంటే ప్రతి మాసంలో కూడా వచ్చే ఈ సంకష్టహర చతుర్థి అట్లా ఏమైనా ఉంటుందండి?
ఇప్పుడు మహాశివరాత్రి ఉంది కదమ్మా. మహాశివరాత్రి ఎప్పుడు? మాఘకృష్ణ చతుర్దశి. ఏ రోజు అర్ధరాత్రి 12ంటికి చతుర్దశి ఉంటుందో లింగోద్భవ కాలం ఆ రోజు అయిందని ఆ రోజుని మనం మహాశివరాత్రిగా చేస్తాం. దాని గుర్తుగా ప్రతి నెల ఈ విధమైనటువంటి చతుర్దశి రాత్రి 12ంటికి ఎప్పుడు ఉంటుందో దాన్ని మాస శివరాత్రి అంటారు. ప్రధానమైనటువంటి సంకష్టహర చతుర్థి మాఘకృష్ణ చతుర్థి. దీనివల్ల ప్రతి నెల కృష్ణ చతుర్థిని సంకష్టహర చతుర్థి అంటాం మనం. అలా గుర్తుగా ఉంటుంది. ఏది ఉన్నా అంతే, మనకి మాస శివరాత్రి, పక్ష శివరాత్రి ఉంటుంది, అలాగే నిత్యము చేసేటువంటి శివరాత్రి ఉంటుంది. ప్రతిరోజు మనకి శివరాత్రే. విశేషంగా మాసోత్సవాలు, పక్షోత్సవాలు అని చెప్పినట్టుగానే ఈ మాఘకృష్ణ చతుర్దశి, మాఘకృష్ణ చతుర్థి గణపతికి పరమేశ్వరుడికి ప్రీతిపాత్రంగా ఇక్కడి నుంచి సంవత్సరంలో ప్రతి నెల మాఘకృష్ణ చతుర్థి రావడానికి కారణం అది.